ఆరంభమౌ ప్రచండమైన యుద్ధమే అఖండమైన శంకరావలాపನೆ పూరించుదాం. ఆరంభమౌ ప్రచండమైన యుద్ధమే అఖండమైన శంకరావలాపನೆ పూరించుదాం. జాతి ప్రీతిగాంచ ఖ్యాతి పదములోన యుద్ధ రీతి నీతిగానే విజయము సాధించుదాం. ఆరంభమౌ ప్రచండమైన యుద్ధమే అఖండమైన శంకరావలాపನೆ పూరించుదాం. జాతి ప్రీతిగాంచ ఖ్యాతి పదములోన యుద్ధ రీతి నీతిగానే విజయము సాధించుదాం. తుది సమరమే ఆరంభం. తలచినంత ప్రాణార్పణ తెగువ తేల్చు సంఘర్షణ సమరానికి సిద్ధమెప్పుడు వీరుడు. తలచినంత ప్రాణార్పణ తెగువ తేల్చు సంఘర్షణ సమరానికి సిద్ధమెప్పుడు వీరుడు. కృష్ణ గీత సారమిది దైవ శాసనాల విధి యుద్ధానికి జంకడెప్పుడు యోధుడు. అనునయులే ఎదురించిన సహచరులే వారించిన ధర్మానికి బద్ధుడెప్పుడు ధీరుడు. తలవంచని స్వభావాలు రాజసమే ఆనవాలు ఒడిదుడుకులకెదిరేగే తత్వము. అలువెరుగని సాహసాల ఎగిరైక బావుటాలు నలుదిక్కుల చాటు ఆధిపత్యము. ఆరంభమౌ ప్రచండమైన యుద్ధమే అఖండమైన శంకరా.
Welcome to Rajadhani TV. నా పేరు మహేంద్ర, కొండేపు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్. ఈరోజు ముఖాముఖి కార్యక్రమానికి ముందుగా మన ముందున్నారు డాక్టర్ రావి వెంకటరావు గారు, NRI institutes of technology. మీ బాల్యంలో ఏ విధంగా ఉండేది? అప్పుడు ఏమైనా ఒడిదుడుకులను ఎదుర్కొన్నారా?
నేను 1973లో ఎడ్లూరుపాడు గ్రామంలో, ఈ గ్రామంలోనే జన్మించడం జరిగింది. ఇక్కడే 5th class వరకు గ్రామంలో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్లో చదివాను. తర్వాత 6th to 10th class Kandukur ZP high స్కూల్లో చదివాను. ఆ తర్వాత కొండేపిలో ఇంటర్మీడియట్, జూనియర్ ఇంటర్మీడియట్, ఆ తర్వాత డిగ్రీ జేకేసీ కాలేజ్ గుంటూరు, తర్వాత పీజీ నాగార్జున యూనివర్సిటీలో, పిహెచ్డి కూడా నాగార్జున యూనివర్సిటీలో. అతి తక్కువ వయసులో యూనివర్సిటీ చరిత్రలో రికార్డు 27 ఇయర్స్ నాకు పిహెచ్డి కంప్లీట్ అవ్వడం జరిగింది.
మీ బాల్యంలో ఈ స్థితిలో ఉన్నారా? పేదరికం నుంచి ఈ పై స్థాయికి వచ్చారా?
మేము ఈ గ్రామంలో ఎక్కువ రైతులు చిన్న సన్నకారు రైతులు ఉంటారు. బిలో 5 ఎకర్స్ లోపు ఉన్నటువంటి రైతులు ఎక్కువగా ఉంటారు. నేను చాలా సామాన్య కుటుంబం నుంచి జస్ట్ మాకు ఒక 5 ఎకర్స్ ల్యాండ్ మాత్రమే ఉండింది మా ఫాదరు. మా ఫాదరు చిన్నప్పటి నుంచి వ్యవసాయం చేసేవాళ్ళు. మా ఫాదర్తో పాటు నాకు ఒక బ్రదరు, నేను, మా చెల్లెలు ఉండేవాళ్ళు. మేము కూడా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఆటోమేటిక్గా మేము పొలం పనులు చేస్తూ, అంటే సెలవు హాలిడేస్లో వర్క్ చేస్తూ పాపం పొలం పనులు చేస్తూ చదువుకునేటువంటి వాళ్ళమే. నాకు చిన్నప్పుడు చదువుకునేటప్పుడే ఫ్యూచర్లో బాగా సక్సెస్ అవ్వాలి, బాగా చదువుకోవాలి, చదువుకొని బాగా సెటిల్ అయ్యి ఏదో ఒకటి చేయాలి, మా గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే కోరిక మాత్రం బలంగా దృఢంగా చిన్ననాటి నుంచి ఉన్నటువంటిదే కానీ అదేదో యాదృచ్ఛికంగా ఏదో వచ్చినటువంటిది కాదు. నాకు బాగా గుర్తు ఇప్పటికి కూడా నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మా విలేజ్లో పెద్దప్పుడు కొంచెం ఫ్యాక్షన్ ఎక్కువగా గొడవలు ఉండేవి. 89, 91 ఆ ప్రాంతంలో ఎక్కువ విలేజ్ మొత్తం రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకున్నటువంటి సందర్భాల్లో నాకు బాగా నా మనసును చలించినటువంటి రోజులు అవి. ఎందుకంటే కొన్ని అరాచక శక్తులు ఏర్పడి గ్రామాన్ని రెండు గ్రూపులుగా ఎడగొట్టి నిత్యం కొట్టుకోవటం, విలేజ్లో పెద్దవాళ్ళంతా కూడా మగవాళ్ళంతా లేకుండా ఆడవాళ్ళు ఉండేటువంటి పరిస్థితుల్లో ఫ్యూచర్లో ఎప్పుడైనా బాగా సక్సెస్ అయ్యి ఈ విలేజ్ని శాంతియుతంగా డెవలప్మెంట్ చేయాలనేది ఒక దృఢమైన కోరిక మాత్రం నాకు అప్పుడే ఏర్పడింది. దానిలో భాగంగా నేను 89, 91లో నేను చదువుకునేటప్పుడే, చాలామంది చదువుకునేటప్పుడు చిన్నప్పుడు మనం సినిమా పిక్చర్స్ చూస్తుంటాం. నాకు ఎటువంటి పిక్చర్స్ ఇంట్రెస్ట్ అంటే ఒక చిన్నరాయుడు, పెదరాయుడులో
తీర్పు.
ఒక తీర్పులు ఇవ్వటం, లేకపోతే ఏదైనా ఒక ఫెస్టివల్ వస్తే అందరికి మనం ఒక శారీస్ పంచడం, లేకపోతే వాళ్ళకి ఏదో ఒకటి మనం ఏదో ఒకటి give something to others public, ఏదో ఒకటి మనం వాళ్ళకి ఇచ్చి దాని ద్వారా ఆనందం పొందాలనే ఒక కోరిక మాత్రం నాకు అది అప్పటి నుంచే వచ్చింది.
సహాయం.
అదే రకంగా దేవుడి అదృష్టం శాతు నేను పీజీ అయిన తర్వాత, యూనివర్సిటీ పీహెచ్డీ అయిన తర్వాత అక్కడే యూనివర్సిటీలోనే నాకు అసిస్టెంట్ ప్రొఫెసర్ జాబ్ వచ్చింది. జాబ్ వచ్చిన తర్వాత నేను కాలేజీలు పెట్టడం, కాలేజీలు పెట్టి కాలేజీ ఈరోజు స్టేట్లో నెంబర్ 3 థర్డ్ పొజిషన్లో మేము ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఓకే సార్, మీరు ఈ గ్రామాన్ని దత్తత తీసుకోవటం గల కారణం?
ప్రతి ఒక్కరికి మనిషిలో ఏదో ఒకటి చేయాలనే కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ కోరిక నాకు మాత్రం అది చాలా చిన్న వయసులోనే ఉండింది. దాన్ని ఎప్పుడు చాలామంది కోరికలు ఒక్కోసారి ఒక్కో రకంగా వస్తుంటే నాకు ఎప్పుడు కూడా నా కలలు ఎలా ఉండేవి అంటే, నేను ఫ్యూచర్లో బాగా సక్సెస్ అవ్వాలి, బాగా డబ్బులు సంపాదించాలి, డబ్బులు సంపాదించిన డబ్బుల్లో 50% విలేజ్కి మళ్ళీ ఇంటర్న్ ఖర్చు పెట్టాలి, ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్లో పావర్టీ ఎలివేట్ చేయాలి, ఇక్కడ అందరికీ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ క్రియేట్ చేయాలి, ఇక్కడ విలేజ్ ఒక మా ఎడ్లూరుపాడు విలేజ్ అనేది should be role model to other villages, ఒక రోల్ మోడల్గా ఉండాలి అనే కాన్సెప్టు అది ఎప్పుడు కంటిన్యూస్ ప్రాసెస్. అదేదో ఒక రోజు వచ్చేది కాదు. ఏదన్నా బిజీగా ఉండి కొంచెం కొన్ని రోజులు లేకపోయినా కూడా ఆ బిజీ తగ్గంగానే మళ్ళీ ఆలోచన మళ్ళీ విలేజ్ మీదకే ఇలా కంటిన్యూగా అది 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 అదృష్టం అనుకోవాలి. చాలామందికి అది చాలా తక్కువ మందికి ఆ రకమైనటువంటి వస్తుంది. నాకు అటువంటి లక్షణాలు ఉండటం ఒక వరంగా భావిస్తున్నాను.
ఈ గ్రామానికి ఎంత ఖర్చు పెట్టారు సార్?
2014 తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత స్మార్ట్ విలేజ్ పార్ట్నర్స్గా గ్రామాలను దత్తత తీసుకోండి, బిజినెస్లో ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళంతా కూడా మీరు వచ్చి మీ గ్రామాలను దత్తత తీసుకొని మీ గ్రామాలను అభివృద్ధి చేయండి అనే ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు 2015 జనవరి 18న నేను ఎడ్లూరుపాడు గ్రామాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. నేను గ్రామాన్ని దత్తత తీసుకునేటప్పటికి మా గ్రామ పరిస్థితి ఇక్కడ sarpanch YSR party, MPTC TDP, రెండు వర్గాలు ఉండటం, చిన్న కనీసం స్ట్రీట్ లైట్ వేసుకునేటువంటి పరిస్థితి కూడా లేదు, రోడ్లు లేవు, వాటర్ లేవు, ప్రతిదీ అసలు ఒక ఆటవిక పాలన ఉన్నట్లు ఉన్నటువంటి పరిస్థితులు ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నేను విలేజ్ పీపుల్ని కంటిన్యూగా మీటింగ్స్ పెట్టేసి నైట్ 10-11 ఓ క్లాక్ వరకు మీటింగ్ పెట్టేసేసి అటు రెండు గ్రూపుల వాళ్ళని కూర్చోబెట్టి, ఈ విధంగా మీరు ఇద్దరు కూడా పంతానికి వెళ్ళి ప్రెస్టేజ్ పాస్ ప్రెస్టేజ్కి వెళ్ళి యుగోకి వెళ్ళి మీరు ఈ విధంగా డెవలప్మెంట్ని ఆపటం అభివృద్ధికి అవరోధాలుగా మారుతారు, చరిత్రలో మీరు ఎందుకు పనికి రాకుండా పోతారు అని క్లియర్గా అందరినీ కూర్చోబెట్టి వాళ్ళని మోటివేట్ చేసి గ్రామాన్ని డెవలప్ చేద్దామనే కాన్సెప్ట్ని నేను వాళ్ళ మైండ్లో ఒక నెగిటివ్ నుంచి పాజిటివ్కి తీసుకురావడానికి కొంతవరకు నేను ఫస్ట్ తీసుకున్న స్టెప్. ఈ మొదటి స్టెప్లో మాకు ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఎస్సీ కాలనీలో కొన్ని రోడ్స్ శాంక్షన్ అయిన పరిస్థితి ఉంది. కానీ గతంలో ఒక కాంట్రాక్టర్ దాన్ని కొన్ని వర్క్ చేసి కొంతమంది ఇంటర్నల్గా గొడవల వలన ఆ రోడ్స్ వేయలేని పరిస్థితి ఉండింది. అటువంటి సందర్భంలో నేను జనవరిలో ఎప్పుడైతే విలేజ్ని తీసుకున్నానో మార్చిలో కనుక రోడ్స్ కనుక ఫిల్ చేయకపోతే ఆటోమేటిక్గా ఆ రోడ్స్ అన్నీ కూడా ల్యాప్స్ అయిపోతాయి. ఇటువంటి పరిస్థితుల్లో నేను కంటిన్యూగా మీటింగ్లు పెట్టేసి అనవసరంగా ఫండ్స్ మనం మునిగిపోతాయి, ఎట్టి పరిస్థితుల్లో మనం రోడ్స్ వేయాలి, మీరు ఎవరు వేస్తారు, ఎవరు వేసినా కూడా మేము కోఆపరేట్ చేస్తామని క్లియర్గా చెప్పండి. ప్రతి ఒక్కరూ భయపడేవారు రోడ్లు వేయడానికి కానీ, బిల్స్ వాళ్ళు వీళ్ళు వేస్తే వాళ్ళు ఆపుతారని, వాళ్ళు వేస్తే వీళ్ళు ఆపుతారని. విలేజ్లో ప్రతి ఒక్కరూ ఎవరు ఎవరు నమ్మేటువంటి పరిస్థితి లేదు. అటువంటి సందర్భంలో నేను ఒకటే భరోసా ఇచ్చాను, మీరు వేస్తే మీరు వేయండి, లేకపోతే ఆ రోడ్స్ నేను ఫామ్ చేస్తా, బిల్లు వస్తే తీసుకుంటా, బిల్లు రాకపోతే సొంత డబ్బులు పెట్టుకుంటా అని ధైర్యంగా ముందుకొచ్చి ఆ సప్లాన్ రోడ్స్ ఎస్సీ ఎస్టీ కాలనీలో చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ సప్లాన్లు చేస్తూ పాటు ఓసీ కాలనీలో ఉన్న రోడ్స్ అన్నీ కూడా సొంత ఫండ్స్ తోటి సుమారు మీకు అందరికీ తెలుసు, మీకు ఈ విలేజ్లో చూస్తే ఓసీ కాలనీ అన్నీ కూడా ఇక్కడ బత్తిన మాల్యాద్రి హౌస్ దగ్గర నుంచి రాయి శ్రీను హౌస్ అటు ఉండవల్లి మాల్యాద్రి దాకా మొత్తం U shape మొత్తం రోడ్డు కూడా ఓన్ ఫండ్స్తో మనం చేసాం. అదేవిధంగా పోతిని రోసయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఒకటి, నవులూరు నారాయణ ఇక్కడ ఆ రోడ్డు ఒకటి, ఇట్లా ఇంటర్నల్గా ఓసీ కాలనీ రోడ్స్ అన్నీ కూడా మనం చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ స్ట్రీట్ లైట్స్ ఒకటి కూడా లేవు. చంద్రబాబు నాయుడు గారి పిలుపు తర్వాత ప్రతి విలేజ్కి ఎల్ఈడి లైట్స్ ఇవ్వాలని ఆయన పిలుపు కన్నా ముందే మేము 1 ఇయర్ ఎల్ఈడి లైట్ను ఫస్ట్ ప్రవేశపెట్టినటువంటి స్మార్ట్ విలేజ్ ఎడ్లూరుపాడు గ్రామం. కాకపోతే ఇప్పటివరకు నేను ప్రెస్ ముందుకు రాలేదు, పబ్లిసిటీకి ఎవరికి చెప్పలేదు, కానీ ఎడ్లూరుపాడులో ఫస్ట్ ఎల్ఈడి లైట్లు వేసినటువంటి ఘనత ఈ గ్రామానికి దక్కింది. మొత్తం ఫండ్స్ అంతా కూడా ఓన్ ఫండ్స్తోనే ఎల్ఈడి లైట్స్ మొత్తం ప్రవేశపెట్టాం. ఎల్ఈడి లైట్స్ అయిన తర్వాత మా ఊరికి పెద్ద సమస్య, ఇక్కడ చెరువు ఉన్నా కూడా వర్షాలు సరిగా వర్షాభావ పరిస్థితుల వలన, వర్షాలు లేకపోవడం వలన చెరువు నిండటం లేదు. చెరువు నిండకపోవడం వలన ఇక్కడ మాకు గ్రామంలో ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది. ఓవర్ హెడ్ ట్యాంక్కి దగ్గర ఒక బావి ఉంది, బావిలో వాటరు లేవు. ఇటువంటి పరిస్థితుల్లో వాటరు విలేజ్ ప్రజలందరూ ఫస్ట్ బేసిక్ నీడ్స్ వాటర్ ఇవ్వాలి. వాటర్ ఎలా ఇవ్వాలని ఒక ఆలోచన మాకు మా మదిలో తెలిసినటువంటి ఒక ఆలోచన ఏంటంటే, విలేజ్ ఆ బావి చుట్టుపక్కల ఒక 5 మోటార్స్ వేసి బోర్లు వేసేసి ఆ బోర్లకి మోటార్ కనెక్షన్ చేసి ఆ 5 మోటార్స్ ద్వారా పంపింగ్ చేసి ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టి ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి విలేజ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వాటర్ ఇవ్వడం జరిగింది. దీనికన్నా ముందు నాకు బాగా గుర్తు, నాకు నా జీవితంలో మరుపురాని విషయం ఏంటంటే, సాధారణంగా పిల్లలు పుడితే వాళ్ళు బర్త్డేకి ఫస్ట్ బర్త్డే చాలా ఘనంగా చేస్తారు. నేను నా ఫ్రెండ్స్ 2-3 వాళ్ళ బర్త్డేకి అటెండ్ అయ్యాను. వాళ్ళ బర్త్డేలు నేను చూశాను. చూసినప్పుడు ఒక 5 to 6 lakhs బర్త్డేకి ఫంక్షన్కి ఖర్చు పెట్టారు. జస్ట్ అక్టోబర్ 25, 2010న మా పాప బర్త్డే, మా పాప పుట్టింది. తర్వాత 1 ఇయర్కి బర్త్డే వస్తుంది. 2011 అక్టోబర్ 25కి మా పాప ఫస్ట్ బర్త్డే వస్తుంది. ఫస్ట్ బర్త్డేకి ఎవరైనా సరే మాకు, నేను ఇక్కడ పుట్టడం ఇక్కడ ఎడ్లూరుపాడు గ్రామంలో పుట్టినా నేను సెటిల్ అయ్యింది విజయవాడలో కాబట్టి పర్టికులర్ కృష్ణా జిల్లాలో ఈ బర్త్డే ఫంక్షన్స్ కొంచెం ఘనంగానే బాగా విపరీతం చేసుకుంటారు. నేను అవసరానికి ఖర్చు పెడతాను, అనవసరంగా ఏది కూడా ఖర్చు పెట్టను. 5 లక్షలు 6 లక్షల రూపాయలు మనం బర్త్డే ఫంక్షన్ పెట్టడం అది మంచిది కాదేమో, దాని బదులు మనం విలేజ్కి ఏదైనా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ రోజుల్లోనే 2011లో నేను మంచి ఒక వాటర్ ప్లాంట్ ఇక్కడ దగ్గరలో ఉంది, మీకు ఎదురుగా ఉంది, రావి కొండయ్య, రావి లక్ష్మణ్ మా మదరు మా ఫాదరు మీద water plant, Ion water plant. Water ప్లాంట్లో కూడా నెంబర్ 1 క్వాలిటీ అయాన్ ప్లాంట్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. చూస్తే అయాన్ మంచి బ్రాండ్. ఎటువంటి అక్కడ కెమికల్స్ కలపం. ఇక్కడ మిగిలిన వాటర్ ప్లాంట్లో కొన్ని కెమికల్స్ ఎన్ని కలుపుతుంటాం, స్వీట్ ఉంటుంది, దానివల్ల మంచిది కూడా కాదు, మోకాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి.
స్వీట్గా ఉంటే కొంచెం లైట్,
కానీ ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్లో ప్యూర్ మొత్తం పర్ఫెక్ట్గా సిస్టమేటిక్గా ఉంటుంది.
కొంచెం హార్డ్గా ఉంటుంది.
అటువంటి అయాన్ ప్లాంట్ పెట్టి ఆ రోజుల్లో నేను 6 lakhs పెట్టి ఇప్పటికీ 3 రూపీస్ లేకుండా వాటరు ఇవ్వడం జరిగింది. దాని తర్వాతనే సీఎం గారు ఎన్టీఆర్ సుజల స్రవంతిని కట్టడం జరిగింది. ఎప్పుడైతే మన ఊర్లో పెట్టామో తర్వాత మన ఎమ్మెల్యే గారు కూడా మీ ఊర్లో కాదు మాకు కొండేపిలో కూడా ఒక వాటర్ ప్లాంట్ ఇవ్వడం ఇవ్వని రిక్వెస్ట్ చేయడం జరిగింది. కొండేపిలో కూడా ఒక వాటర్ ప్లాంట్ తర్వాత నేను ప్రజలకు కావాల్సింది వాటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేయడం, డ్రింకింగ్ వాటర్, మామూలుగా యూసేజ్ వాటర్, లైట్స్, రోడ్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేయడం జరిగింది.
ఏర్పడి.
తర్వాత వీటితో పాటు విలేజ్లో ఇవన్నీ ఒక ఎత్తు అయితే భారతదేశం స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం అటు మోడీ గారి పిలుపు కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు కానీ స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రాం మ్యాసివ్గా తీసుకొచ్చినటువంటి ఘనత వీళ్ళిద్దరికి దక్కింది. ఎందుకంటే నేను యూనివర్సిటీలోనే ఎంఏ చదివేటప్పుడు జయప్రకాష్ నారాయణ మేము చీఫ్ గెస్ట్గా పిలిచాం. IAS, former IAS and Loksatta party నాయకుడు జయప్రకాష్ నారాయణ. ఒక మీటింగ్లో ఆయన అడ్రస్ చేస్తూ ఈ ఇండియా ఒకరోజు పెట్టే ఖర్చు కనుక భారతదేశంలో ప్రతి ఇంటికి టాయిలెట్ కట్టించవచ్చని చెప్పాడు, ఎక్స్పెండిచర్. ఆ స్ఫూర్తితో నేను విలేజ్లో ఇంతకుముందు రోడ్డు మీద విలేజ్ దాట నడవాలంటే చాలా కష్టంగా ఉండేది. రోడ్డు దాటాలంటే ఇక్కడ నుంచి మీకు 1 కిలోమీటర్ దాకా చాలా హారిబుల్గా ఉండేది. అటువంటి పరిస్థితి నుంచి నేను చూసి గమనించి ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ 15,000 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. 15,000తో పాటు నేను ఒక 5,000 రూపాయలు ఇచ్చేస్తే ఆటోమేటిక్గా ముందు వాళ్ళకి ఇన్స్పిరేషన్ ఏర్పడి తొందరగా గడుచుకోవడానికి ఛాన్స్ ఉంటుందనే ఉద్దేశంతో ప్లాన్ చేశాం. కానీ అధికారులు అంతా డబ్బులు ఇవ్వడం మంచిది కాదండి, మీరు ఒక 8 వరలు 8 సిమెంట్ బస్తాలు 5,200 కాస్ట్ అవుతుంది, ఈ వాల్యూ మీరు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎండిఓ గారు వీళ్ళంతా కూడా సేమ్ ఎంతమంది ఇల్లు కట్టుకున్నట్ల 380 హౌస్ హోల్డర్స్కి నేను ఆ రోజు మొత్తానికి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎడ్లూరుపాడు గ్రామంలో ఓడిఎఫ్గా డిక్లేర్ చేయడం జరిగింది. పర్ఫెక్ట్గా మొత్తం అంటే ప్రతి ఇంటికి మేము ఈరోజు టాయిలెట్స్ పర్ఫెక్ట్గా చేసాం. ఇది ఒక నాకు నా డ్రీమ్ ప్రాజెక్టు. తర్వాత ఈ మధ్యకాలంలో ఇంకా ఇక్కడ వాటరు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇంకా డ్రాట్ ఎక్కువైంది. డ్రాట్ ఎక్కువైతే ఇంకా వాటర్ ప్రాబ్లం ఇంకా ఎక్కువ ఉంది. దీనికి అనుగుణంగా ఈ మధ్యకాలంలో ఎస్సీ ఎస్టీ కాలనీలో కూడా ఇంటర్నల్గా ఆ ప్లేసుల్లో బోర్లు వేసేసి ఆ బోర్ల నుంచి చిన్న ఓవర్ ట్యాంక్, స్మాల్ ట్యాంక్స్ పెట్టేసి అక్కడి నుంచి కూడా వాటర్ ఇవ్వడం జరిగింది. ఇవి మేజర్. వీటితో పాటు ఇంకా చాలా ఉన్నాయి. యాక్చువల్గా విలేజ్ డెవలప్ అవ్వాలంటే విలేజ్లో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయీ, ప్రతి చదువుకున్నటువంటి ప్రతి స్టూడెంట్ ఎక్కడ జాబ్ చేయాలి. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు వ్యవసాయం చేయాలి. ఈ రెండు బేసిక్ ప్రిన్సిపల్స్. దీనిలో భాగంగా మేమే ఐడెంటిఫై చేస్తున్నాం. ఎవరైతే బీటెక్ లేకపోతే ఇంటర్మీడియట్ అయిపోయి లేకపోతే పాలిటెక్నిక్ డిప్లొమా అయిపోయి ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి మనకు తెలిసినటువంటి డిఫరెన్స్ ఇన్స్టిట్యూషన్లో వాళ్ళకు కూడా జాబ్స్ వచ్చేటట్టు ప్రయత్నం చేసి వాళ్ళు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నాం. తర్వాత ఈ డ్వాక్రా గ్రూపుల్ని, ఈ పొదుపు సంఘాలను కూడా ఎంటర్టైన్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో వచ్చిన ఈ పెన్షను ఇటువంటి వాళ్ళని కూడా ఈ పెన్షన్ భరోసా స్కీము ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక గవర్నమెంట్ నేను ఉన్నానని ఒక అండతో మాత్రం ఏర్పడింది. దీనివల్ల ఫ్యూచర్లో ఇంకా కూడా విలేజెస్ బాగా డెవలప్ అవుతుందని ఆశిస్తున్నాను. దీంతో పాటు అంటే డెవలప్మెంట్ అనేది it is a continuous process. ఇది ఎండ్ అనేది ఉండదు. మనం ఎంత ఎదిగే ఎదిగే కొంది ఒదుగుతూ విలేజ్కి ఇంకా డెవలప్ ఇంకా చేయాలనేది నా యొక్క కోరిక. మనం ఏదో 1 ఇయర్ చేసి ఇంతటితో నాది క్లోజ్ అయ్యేది అనేది మాత్రం కరెక్ట్ కాదు. It is a continuous process. ఇది ఎప్పుడు ఉంటుంది. ఫర్ ఎవర్ దేవుడి దయవల్ల నేను బాగుండే, నేను ఎంత బాగుంటే విలేజ్ని కూడా అంత బాగా చూడాలనేది నా కోరిక.
రాజకీయాల్లోకి
మీరు రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలు కానీ ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
చాలామంది ఏమనుకుంటారంటే నేను పెట్టేటటువంటి విలేజ్ డెవలప్మెంట్ చేసే ఖర్చును చూసి చాలా విలేజ్ డెవలప్మెంట్ ఖర్చు చేస్తున్నారు, రాజకీయాల్లో రావచ్చు అనే ఒక ఆలోచన మాత్రం రావడంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. కానీ నేను వెరీ క్లియర్గా వెరీ ఫామ్గా ఉన్నాను. ఎప్పుడైతే నేను వెంకట్రావు అనే వ్యక్తి should be role model to the society. నేను రోల్ మోడల్గా ఎప్పుడు ఉండాలంటే నేను నా ఫీల్డ్, నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్, నా ఫీల్డ్ నేను బాగా సక్సెస్ అవ్వాలి. సక్సెస్ అయిన తర్వాత నాకు వచ్చేటటువంటి ఇన్కంలో కొంత పార్ట్ తీసుకొచ్చి ఇక్కడ విలేజ్ డెవలప్ చేయాలనే పార్ట్ ఉంటుంది. కానీ నేను రాజకీయాల్లో రావాలనే ఆలోచన కనుక ఉన్నట్లయితే ఒక విలేజ్లో నేను ఖర్చు పెట్టను. నేను పెట్టే ఖర్చు అన్నీ కూడా ఆ విలేజ్ కొంచెం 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 పెట్టుకుంటూ పబ్లిసిటీ ఎక్కువ చేసుకుంటూ పేపర్ వాళ్ళని ఎక్కువగా అంటే వీడియో కానీ ఎక్కువగా చేసి నాకు తెలిసినంత వరకు ఫస్ట్ ఇంటర్వ్యూ ఈ 4 సంవత్సరాల్లో this is the first interview. ఈ చాలామంది అడిగారు కానీ నేను సింపుల్గా దాన్ని అంటే అంత పబ్లిసిటీ అనేది చేయడము నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. అంటే పని చేయటమే కానీ పని నుంచి నాకు ఏదో కావాలి, దాని నుంచి నేను ఆశించడం కూడా నా లక్ష్యం కాదు. దాన్ని రాజకీయాల్లో కూడా నేను ఎప్పుడు బ్యాక్ ఎండ్ ఉండి మాకు చంద్రబాబు నాయుడు గారికి వెనక వైపు సపోర్ట్ చేయటమే కానీ డైరెక్ట్ రాజకీయాల్లోకి రావాలని కోరిక లేదు. దానికన్నా కూడా మాకు నన్ను నమ్ముకొని ఉన్నటువంటి మా కాలేజీలో ఒక 500 మంది స్టాఫ్, అదేవిధంగా 4000 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈరోజు నేను 1.5 కోటి శాలరీస్ ఇస్తున్నాను నెలకి.
రెండు డిఫరెంట్ యాంగిల్ అనమాట. రాజకీయాల్లోకి వస్తే ఆటోమేటిక్గా అవి దెబ్బతింటాయి. కాబట్టి అంత ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు. నా వర్క్ నేను పర్ఫెక్ట్ చేసుకుంటూ నా విలేజ్ వరకు కన్ఫైన్ అవుతాను. విలేజ్ వరకు కన్ఫైన్ అయ్యి విలేజ్లో ఎవరు ప్రాబ్లం ఉన్నా కూడా ఆ ప్రాబ్లం నా ప్రాబ్లంగా ట్రీట్ చేస్తాను.
ఫ్యూచర్లో కూడా ఏం అవకాశం లేదా?
లేదు, ఆ ప్రాబ్లం ఎవరు ప్రాబ్లం అయినా నా ప్రాబ్లం తీసుకుంటాను. ఎప్పటివరకు అలాగే చేశాను. ఇన్ ఫ్యూచర్ కూడా పార్టీలకు అతీతంగా పనిచేస్తాను. మంచిగా పైన ఉన్నటువంటి వాళ్ళు సపోర్ట్ చేస్తాను.
ఓకే, ఇప్పుడు మీరు మీ గ్రామంలో రాజకీయాల అతీతంగా నడుచుకుంటున్నారు కదా, అదేవిధంగా పబ్లిక్ అదేవిధంగా రెండు వర్గాలు లేకుండా ఒకే వర్గంగా ఉన్నారా?
యాక్చువల్గా మా విలేజ్లో 20 years back చూస్తే ఎన్టీఆర్ టీడీపీ పెట్టినప్పుడు కనుక అబ్జర్వ్ చేస్తే విలేజ్ వన్ సైడ్ మొత్తం ఒక 100 ఓట్లు మాత్రమే కాంగ్రెస్ ఉండేవి అప్పుడు పరిస్థితుల్లో. తర్వాత మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా విలేజ్లో చిన్న చిన్న గ్రూపులు ఏర్పడి విలేజ్లో లోకల్ నాయకుల వలన ప్రాబ్లం వలన రెండు గ్రూపులుగా ఏర్పడి గ్రూపు డామినేట్ అవ్వడం వలన ఒక గ్రూపు కాంగ్రెస్ టీడీపీ అవ్వటం, తర్వాత కాంగ్రెస్ వైఎస్ఆర్కి మారింది. ఈ పరిణామాల్లో బ్యాలెన్స్ రెండు ఈక్వల్గా ఉన్నటువంటి మాట వాస్తవం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఈ గ్రూపులు నుంచి మేము ఇంటర్ఫీర్ అయ్యి గ్రామ అభివృద్ధి కమిటీగా నేను, బెజవాడ వెంకట్రావు అండ్ రామారావు మేము ముగ్గురం కలిసి విలేజ్ డెవలప్మెంట్ యాక్టివిటీసే చేస్తున్నాము. విలేజ్లో ఎవరి సమస్య ఉన్నా కూడా మేము ఇన్వాల్వ్ అయ్యి సమస్యను సాల్వ్ చేస్తున్నాము. పబ్లిక్ కూడా అదే కావాలి. వాళ్ళకి ఎవరైతే వాళ్ళకి భరోసాగా నేనున్నాను, వాళ్ళ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తానంటే వాళ్ళు అటే ఉంటారు. అంతేగాని పబ్లిక్ కూడా పైన పార్టీని చూడరు. వాళ్ళకి ఎవరైతే వాళ్ళు సపోర్ట్ చేస్తారో వాళ్ళు చేస్తారు. కాబట్టి ఈరోజు మీకు అందరికీ తెలుసు, మామూలుగా విలేజ్లో ఎవరి సమస్య ఉన్నా కూడా మేము కంపల్సరీ ప్రతి ఒక్కరిని అటెంప్ట్ చేస్తాం. మా ఆబ్జెక్టివ్ కూడా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతున్నటువంటి స్టేటు, ఈ డెవలప్ అయ్యే స్టేట్లో ఆటోమేటిక్గా కొంచెం ఇంటలెక్చువల్స్ తెలివిగల వాళ్ళు అనుకున్నట్లయితే ఇంకా ఫ్యూచర్ బాగుంటుంది. స్టేట్ బాగుంటే ఆటోమేటిక్గా ఆ ఫలాలు విలేజెస్ కూడా వస్తాయనే ఉద్దేశంతో మేము ఉన్నాం. కానీ ఇక్కడ వేరే ఉద్దేశం లేదు. రాబోయే దాంట్లో ఫుల్ వన్ సైడ్ అవడానికి 100% ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరైనా కూడా మా ఆబ్జెక్టివ్ అంతా ఒకటే, డెవలప్మెంట్. కాబట్టి ఎవరైతే డెవలప్ చేస్తారో వాళ్ళకే విలేజ్ ఉండాలనేది ఈరోజు ఆల్రెడీ మేము ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీ కూడా వెళ్ళి కొన్ని విజిట్ చేసాం. అక్కడ కూడా వాళ్ళ కాన్సెప్ట్ ఒకటే, మాకు ఇవి కావాలి, ఈ పనులు. మేము కూడా వెరీ క్లియర్గా ఉన్నాం. ఈ పనులు మేము చేయడానికి మేము రెడీగా ఉన్నాం. మా అందరం కూడా ఒకే యూనిటీగా ఉందాం, ఒకే అంబ్రెల్లా అనేది మన నినాదం.
అధికారంలోకి ఏ పార్టీ వచ్చినా ఈ గ్రామం పట్ల మీరు ఇదే విధంగా ముందుకు కొనసాగుతారా?
ఇక్కడ ఎవరు కెపాసిటీస్ కొన్ని మనం మిగిలిన వాళ్ళకి మాకు డిఫరెన్స్ అంటే బీయింగ్ ఏ ఎడ్యుకేషన్ పర్సన్గా ఎవరు కెపాసిటీ ఏంటనేది మనం ఒక అసెస్ చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి proven politician, proven CM already.
అటువంటి వాళ్ళని మనం చూడాలి. కానీ మళ్ళీ ఎవరో కొత్త వాళ్ళు, వాళ్ళ క్రెడిబిలిటీ లేని వాళ్ళు, వాళ్ళు చూసుకొని మళ్ళీ మళ్ళీ స్టేట్ ఇబ్బంది పడే పరిస్థితులు వస్తాయనేది ఒక భయమైన వాతావరణం. అది ఇంకోటి కూడా ఏంటంటే ఇంత క్రైసిస్లో కూడా గవర్నమెంట్ని ఈ విధంగా సక్సెస్ చేయటం, అసలు శాలరీస్ ఫస్ట్ 2014 తర్వాత ఎంప్లాయీస్ 30th అయిన తర్వాత ఫస్ట్ డే శాలరీస్ వస్తాయా రావా అనేది ఒక భయమైన వాతావరణంలో ఉంది. అటువంటి పరిస్థితుల నుంచి ఈ 5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా శాలరీ ఫస్ట్ తేదీ తర్వాత దాటలేదు. ఫస్ట్ డే శాలరీస్ ఇచ్చారు. వెల్ఫేర్ స్కీమ్స్ 1995 తర్వాత 2004 మధ్యలో చేసిన దానికన్నా కూడా డబల్ ట్రిపుల్ ఇప్పుడు వెల్ఫేర్ స్కీమ్ చేశారు. ప్రతి దాంట్లో కూడా ఇటు వెల్ఫేర్, డెవలప్మెంట్ రెండు ఉన్నాయి. ప్లస్ రోడ్స్ చూడండి మీరు, విలేజ్లో 40 సంవత్సరాలు వేయనటువంటి సిమెంట్ రోడ్లు 2 సంవత్సరాల్లో లోకేష్ ఆధ్వర్యంలో వేయడం జరిగింది. ఇట్లా ప్రతిదీ కూడా తీసుకుంటే డెవలప్మెంట్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా మనం ఇప్పుడు టెస్టెడ్, ఆల్రెడీ ప్రూవెన్ టెస్టెడ్ అటువంటి వాళ్ళని మనం చూసుకోవడం బెటర్. కానీ మళ్ళీ ఏదో తెలిసి తెలియక కొత్త వాళ్ళ జోలికి వెళ్ళడం కూడా మంచిది కాదనేది నా అభిప్రాయం. నా ఫస్ట్ టైం మీకు చెప్పాను, నా ఆబ్జెక్టు గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. గవర్నమెంట్ ఈరోజు ఒకటి ఉంటుంది, రేపు ఒకటి ఉంటుంది. నా ఆబ్జెక్ట్ నేను స్టార్టింగ్ నుంచి చిన్నప్పటి నుంచి నాకు నేను ఏదో ఒకటి చేయాలి, ఈ గ్రామానికి నేను సంపాదించిన డబ్బుల్లో కొంత పర్సెంట్ విలేజ్కి డెవలప్ చేయాలనేది నా కాన్సెప్ట్. అదే భాగంగా నేను కంపల్సరీగా ప్రతి దాంట్లో నేను ఫర్ ఎవర్ నా జీవితం ఎండింగ్ వరకు నేను ఎప్పుడు కూడా నేను ఏదో సర్వీస్ చేస్తూ ఉంటాను పార్టీకి అతీతంగా.
మీ గ్రామంలో పెండింగ్ ఉన్న రోడ్లను ఎప్పుడులో పూర్తి చేయాలనుకుంటున్నారు?
మా విలేజ్ నుంచి R&B road, main road మా విలేజ్ పైన వెంకనపాలెం, ఎప్పుకొండ, సవటపాలెం, మాలపాడు వెళ్ళటానికి ఒక రోడ్డు ఉంది, విలేజ్ మధ్యలో ఉండాల్సింది. ఆ రోడ్డు చాలా నేరో రోడ్డు, జస్ట్ 10 to 12 feet మాత్రమే ఉంటుంది. కొన్ని స్కూల్ బస్సులు వచ్చే టైంలో కానీ, లేకపోతే ట్రాఫిక్ ఎక్కువగా వచ్చే టైంలో కానీ మాకు కొంచెం ఇది ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. లేకపోతే నా వరిగడ్డు విలేజ్లో వరిగడ్డు లారీలు, వరిగడ్డు ట్రాక్టర్లు వెళ్ళే సమయంలో పబ్లిక్ తప్పుకోవడానికి కానీ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న సందర్భంలో మా డ్రీమ్ అసలు విలేజ్కి కూడా మనం ఒక బైపాస్ రోడ్ వేస్తే బాగుంటుంది అనే కాన్సెప్ట్ ఒక మేము ప్లాన్ చేసాం. దీనిలో భాగంగా ఫస్ట్ మేము మా విలేజ్కి ఆనుకున్నటువంటి కట్ట మీద నుంచి రోడ్డు వేద్దామా, లేకపోతే కట్ట పక్కన కింద ఉన్నటువంటి వేద్దాం అనేది ఒక మీటింగ్ పెట్టి పబ్లిక్లో డిస్కషన్ స్టార్ట్ చేసాం. ఆ డిస్కషన్లో రకరకాల అభిప్రాయాలు వచ్చినాయి. చెట్టు కట్ట మీద కనుక రోడ్డు వేస్తే ఒక్కసారి ఏదైనా ప్రమాదం జరిగితే చెరువులో పడి కానీ ఏదైనా ప్రమాదం జరగటానికి ఎప్పుడో ప్రమాదం అనేది ఎప్పుడో ఒకసారి జరిగిద్ది, ఆ ప్రమాదానికి కూడా మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి అనేది దానికి ముందు జాగ్రత్త చర్యగా కట్ట కింద రోడ్డు వేసేసి అనేది ఒక నిర్ణయించుకున్నాం. కట్ట కింద రోడ్డు వేయాలంటే కొంతవరకు మాత్రమే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, సుమారు 1.5 ఎకరం ప్రైవేట్ ల్యాండ్ ఉంది. ఆ ప్రైవేట్ ల్యాండ్ కూడా అదే గవర్నమెంట్ ప్రకారం చేయాలంటే ల్యాండ్ ఎక్విజిషన్ పెట్టాలి, పేపర్లో యాడ్ చేయాలి, ఇదంతా ఈ process it will take 2-3 years. మేమేం చేసామంటే మార్కెట్లో ఉన్న రేట్ ప్రకారం అక్కడ ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో ఫార్మర్స్ అందరిని మీటింగ్ పెట్టేసి మార్కెట్ రేట్ ప్రకారం మేము ఈ రేట్ ఇస్తాం మీకు, మీరు బిల్లింగ్ అని అందరినీ గ్రామంలో పెద్దల సమక్షంలో పిలిపించేసి ఇమీడియట్గా సాల్వ్ చేసి వాళ్ళ డబ్బులు డైరెక్ట్గా సొంతంగా నేను అమౌంట్ పే చేయడం జరిగింది. పే చేసిన తర్వాత ఇక్కడి నుంచి సుమారు 1 కిలోమీటరు బైపాస్ రోడ్డు సుమారు 40 అడుగుల విడ్త్లో మీకు 6-7 ఫీట్ డెప్త్ హైట్లో రోడ్డు ఫామ్ చేయడం జరిగింది. ఇది ఎడ్లూరుపాడు గ్రామ అభివృద్ధిలో ఒక ఆణిముత్యం. ఎందుకంటే మిగిలిన మా ఊర్లో, మా ఊరు పైన ప్రతి వెళ్ళే ప్రతి గ్రామం ప్రతి వాళ్ళు కూడా రోడ్డు మీరు విలేజ్లో రోడ్డు చాలా నేరగా ఉంటుంది అనే అభిప్రాయం ఉండేది. కానీ ఈ రోడ్డు వేసిన తర్వాత మాత్రం మా విలేజ్ కన్నా కూడా విలేజ్ పైనకి వెళ్ళే గ్రామంలో ప్రజలు మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే బైపాస్ నుంచి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి, రోడ్డు కూడా చాలా బాగుంది. దీన్ని సహకరించినటువంటి విలేజ్లో ఫార్మర్స్కి అదేవిధంగా పెద్దలందరికీ కూడా మీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ నుంచి బడేవారిపాలెం వెళ్ళడానికి కూడా రోడ్డు ఒకటి ఫామ్ చేసాం. ఇక్కడ నుంచి ముత్తరాజుపాలెం వెళ్ళడానికి కూడా ఒక రోడ్డు ఫామ్ చేసాం. ఇది కూడా ఓన్ ఫండ్స్తో తయారు చేసాం. తర్వాత గవర్నమెంట్ ఫ్యూచర్లో గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యి వీటికి మెటల్ రోడ్డు, R&B వాళ్ళని అప్రోచ్ అయ్యి తార్ రోడ్డు కూడా వేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఇవి కూడా తొందరలోనే వస్తాయి. అదేవిధంగా విలేజ్లో ఇప్పుడు ఇంకా మెయిన్ రోడ్డు ఒకటి మాకు ఉంది. ఆ మెయిన్ రోడ్డు వేయడానికి గవర్నమెంట్ దగ్గర ఓన్లీ ఎన్ఆర్జీఎస్ స్కీమ్ కింద 70-30% మ్యాచింగ్ ఇస్తామంటున్నారు. 70% ఎన్ఆర్జీఎస్, 30% గ్రామ పంచాయతీ డబ్బులు. పంచాయతీలో మాకు ఆల్రెడీ అమౌంట్ లేదు. దాని మీద కూడా మేము డొనేట్ చేసి చేయాలా అనేది ఆలోచిస్తున్నాం. ఇది కూడా చేయడానికి విల్లింగ్గా ఉన్నాం.
సార్, ఇప్పుడు ఇక్కడ గ్రామంలో టెంపుల్ నిర్మించున్నారు కదా, ఆ టెంపుల్కి మినిమం ఎంత ఖర్చు పెట్టుంటారు, అది ఎలా జరిగింది?
యాక్చువల్గా మా గ్రామంలో ఫ్యాక్షనిజంగా 2 గ్రూపులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. నువ్వు వదిలేసేయ్. కొద్ది కింద పట్టుకో. హ్మ్. హ్మ్.
ఈ గ్రూపుల్ని కంట్రోల్ చేయడానికి ఒక దైవ మార్గం కూడా ఉండాలనేది నాకు ఒక వచ్చినటువంటి నా మదిలో వచ్చినటువంటి ఒక ఆలోచన. మాకు మా విలేజ్లో ఒక రామాలయం ఉంది. రామాలయంలో పూజ చేయడానికి పూజారి లేడు. ఫస్ట్ మేమేమనుకున్నామంటే పూజారికి శాలరీ ఫిక్స్ చేసి నెలకు 3,500 రూపాయలు నేనే ఇస్తూ ముందు పూజారిని అపాయింట్ చేయడం జరిగింది. పూజారి డైలీ వచ్చేసి నైవేద్యం పెట్టేసేసి పూజారి వెళ్ళిపోతుంటాడు. దీనిలో భాగంగా అది అయిన తర్వాత విలేజ్లో ఎప్పుడో మాకు పేరంటాలం టెంపుల్ ఓల్డ్ టెంపుల్ ఒకటి ఉంది, చాలా చిన్న టెంపుల్. అది గ్రామం హైట్ కన్నా కూడా చాలా లో లెవెల్ ఉంది. అది గ్రామానికి అరిష్టం అని కొంతమంది చెప్పడం జరిగింది. దాన్ని రైజ్ చేయడం మంచిదని, హైట్ పెంచాలనేది చాలామంది చెప్పడం జరిగింది. అటువంటి పక్షంలో విలేజీలో ఉన్నటువంటి పెద్దలందరూ కూర్చోబెట్టి మేము మీటింగ్ పెట్టేసేసి మా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇక్కడ విలేజ్లో చదువుకొని బయట వర్క్ చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ లేకపోతే కొంతమంది స్టూడెంట్స్ తర్వాత పెద్దలతో డిస్కస్ చేసి మన విలేజ్లో పేరంటాలం టెంపుల్ కట్టాలనేది ఒక డిసైడ్ చేసాం. పేరంటాలం టెంపుల్ అండ్ శివాలయం కూడా. ఫస్ట్ మేము పేరంటాలం టెంపుల్ స్టార్ట్ చేసాం. ఇది సుమారు 65 లక్షల రూపాయలు ఖర్చు అయింది. దీనిలో నేను 24 lakhs rupees వరకు మనం ఖర్చు ఇచ్చాము. మిగతా రిమైనింగ్ ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఇమీడియట్గా మేము శివాలయం ఒకటి స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. ఇది కూడా వితిన్ 2-3 మంత్స్లో స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఒక దేవాలయంతో పాటు ఆధ్యాత్మిక దృక్పథం కూడా ఉంటే ఇవన్నీ కలిస్తేనే పీస్ వస్తుందనేది నా అభిప్రాయం.
అల్టిమేట్గా మా ఆబ్జెక్టివ్ ఏంటంటే గ్రామము ప్రశాంతంగా బాగా సక్సెస్ అవ్వాలి. ఎడ్లూరుపాడు గ్రామం అనేది should be role model from other villages. This is my objective.
ఈ గ్రామంలో మీరు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. దీనికన్నా ప్రజలు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ గ్రామానికి ఇంకేమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసే ఆలోచనలో మీరున్నారా?
వన్ నిమిషం.
నా డ్రీమ్ అంతా కూడా ఇదే, ఎక్కడైతే వాటర్ ఉంటుందో అక్కడే డెవలప్మెంట్ ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడండి, అభివృద్ధి జరిగిందంతా కూడా నదుల పక్కనే జరిగింది. కృష్ణానది పక్కన, విజయవాడ, రాజమండ్రి, గోదావరి పక్కన, అలా ఏ నదులు కూడా, పెన్నా నది, నెల్లూరు నదులు పక్కనే ఉన్నటువంటి పట్టణాలే డెవలప్ అవడానికి ఆస్కారం ఉంది. మన అదృష్టవశాత్తు మన ఆనరబుల్ సీఎం గారు భగీరథ ప్రయత్నం చేయడం జరిగింది. పట్టిసీమ వాటర్ని కృష్ణానదికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పోలవరం కంప్లీట్ అయితే, పోలవరం కంప్లీట్ అయిన తర్వాత గోదావరి వాటర్ తీసుకొచ్చి పెన్నాని అనుసంధానం చేస్తాడు. ఈ పెన్నా అనుసంధానం చేసినప్పుడు ఎలుగొండ రిజర్వాయర్ కూడా ఛాన్సెస్ ఉంది. నా డ్రీమ్ ఏంటంటే ఎప్పుడొకప్పుడు సీఎం గారిని, కన్సర్న్ మినిస్టర్ గారిని ఎడ్లూరుపాడు గ్రామం తీసుకొచ్చేసి మా విలేజ్ చెరువుకు కూడా వాటర్ వచ్చేటట్లు చేయాలని నా యొక్క తపన, నా యొక్క ఇంట్రెస్ట్ మెయిన్. దీనిలో భాగంగా మేము వేసినటువంటి రోడ్స్ ఇవన్నీ కూడా ఓపెనింగ్ ఇంకా చేయలేదు. ఏదో రోజు దానికోసం నేను వేసి ఉన్నాను. ఒక రోజు ఆ రోజు వస్తుందని ఆశిస్తున్నాను. తీసుకొచ్చి గౌరవ సీఎం గారిని లేకపోతే ఆనరబుల్ మినిస్టర్ గారిని తీసుకొచ్చి ఓపెన్ చేసి ఎడ్లూరుపాడు గ్రామానికి శాశ్వతంగా వాటర్ ప్రాబ్లం తీర్చాలనేది నా కోరిక.
మంచి
ఎన్టీ రామారావు గారి విగ్రహం లేకపోవడం అనేది ఇది కొంచెం
బాధాకరం.
బాధాకరమైన విషయమే. కానీ దీన్ని మీరు చెప్పినట్లు దీన్ని కూడా మేము యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దీన్ని కూడా వితిన్ 6 మంత్స్లోనే చేస్తూ, దాంతోపాటు కోడ్ రాకపోతే సీఎం గారిని పిలుస్తాం. కోడ్ కనుక ఎలక్షన్ కోడ్ కనుక వస్తే తర్వాత ఆఫ్టర్ ఎలక్షన్లో దీన్ని చేయడానికి చేస్తాం.
Okay sir.